పండుగల మన సంస్కృతిని సాంప్రదాయాలను కాపాడుతూ కవులను, కళాకారులను, అన్నదాతలను, పారిశుద్ధ్య కార్మికులను సగౌరవంగా సన్మానిస్తూ వారి గొప్పతనాన్ని ప్రపంచానికి చాటుతూ ఘనంగా సమాజ క్రాంతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం రోజున ఎస్కే లక్ష్మీదేవమ్మ గారి ఏడవ వర్ధంతి సందర్భంగా kundurpi గ్రామంలోని డ్రామా హాలులో సమాజ క్రాంతి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులైన లెనిన్ బాబు గారి అధ్యక్షతన కవులకు, కళాకారులకు సన్మాన కార్యక్రమం మరియు గుత్తి బుడగజంగ కళాకారులచే బుర్రకథ గానాన్ని ఏర్పాటు చేశారు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా for the people's charitable trust వ్యవస్థాపకుడైన డిఎన్ మూర్తి గారు విచ్చేసి కళాకారుల గొప్పతనాన్ని మరియు మాతృభాష మాధుర్యాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో kundurpi గ్రామంలోని అధికారులు, గ్రామ పెద్దలు, విలువలబడి ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, kundurpi గ్రామస్తులు, సమాజ క్రాంతి చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
కార్యక్రమంతో మొదలైనటువంటి ప్రయాణం టైలరింగ్, తర్వాత డ్రైవింగ్తో కొనసాగుతూ తర్వాత విలువల బడి అనేటువంటి ఆలోచనకి పునాది వేసింది. ఈ విలువల బడి ఎక్కడో కుందుర్పిలో ప్రారంభమైనటువంటి విలువల బడి ఈరోజు సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పదే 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 విలువల బడి గురించి తెలియజేస్తూ, విలువల బడి అనేది చాలా అవసరం నేటి పరిస్థితుల్లో, విలువల బడుల ద్వారా విద్యార్థుల్లో మంచి మార్పు వస్తుంది కాబట్టి అందరూ కూడా జిల్లా కలెక్టర్లందరికీ మీ మీ జిల్లాల్లో విలువల బడులు ఏర్పాటు చేయండి అని చెప్పడమే కాకుండా మొన్న కుప్పంలో విలువల బడి స్టాల్ని సందర్శించారు. దాదాపు ఇరవై ఐదు నిమిషాల పాటు విలువల బడి విద్యార్థులతో మాట్లాడారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా, రాత్రి ఎనిమిదిన్నరకు నాకు తెలిసి విలువల బడి స్టాల్ని విజిట్ చేశారు. తీరిక లేని షెడ్యూల్లో ఉన్నప్పటికీ కూడా విలువల బడి పిల్లలతో ఇరవై ఐదు నిమిషాల పాటు మాట్లాడి ఎంతో సంతృప్తిని వ్యక్తం చేసి, చాలా బాగుంది ఆలోచన, దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్దాం అని చెబుతూ మొదటి దశలో kalyanadurgam, Kuppam నియోజకవర్గాల వ్యాప్తంగా విలువల బడులను ఏర్పాటు చేద్దామని, రెండో దశలో రాష్ట్ర వ్యాప్తంగా విలువల బడులు ఏర్పాటు చేద్దామని చెప్పడం నిజంగా మా అందరికీ ఎంతో సంతోషాన్ని కలిగించేటువంటి విషయం.
వచ్చి విలువల బడి గురించి తెలుసుకోగానే లెనిన్ చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం, వెంటనే వాళ్ళ అన్నగారు జైపాల్ రెడ్డి గారు మహానేత, విలువల నేత, ఆయన జ్ఞాపకంగా వచ్చే వేసవిలో ఒక పది గ్రామాలలో నేను ప్రారంభం చేస్తాను అని చెప్పేసానని చెప్పడమే కాదు, తెలంగాణ ప్రాంతంలో చాలా వైపుల నుండి మేము విలువల బడులు ప్రారంభిస్తామంటున్నారు. కానీ నాకే వెళ్ళే సమయం లేక ముందు ఇక్కడ ఏర్పాటు చేసి తర్వాత అక్కడ. కాబట్టి ఈ విలువల బడి ప్రయాణం, ఇక్కడ ఉన్నటువంటి టీం నిజంగా ఈ విలువల బడి ప్రయాణం అనేది ఆంధ్రప్రదేశ్తో ఆగదు, సంతోషంగా చెబుతున్నా, తెలంగాణతో ఆగదు, ఇది దేశవ్యాప్తం అవుతుంది. ఏదో ఒక రోజు ఏదో ఒక రోజు ప్రధానమంత్రి గారు మన్ కీ బాత్లో kundurpi విలువల బడి గురించి మాట్లాడతాడు.
పొగడంతో కుటుంబాలు ముందుకు పోవు. కాబట్టి ఎంతో కొంత వాళ్ళకి నా వంతుగా కళాకారులకి ఆర్థిక సహాయం అందిస్తా అందించడం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ ప్రకృతి పట్ల, కళల పట్ల, సంస్కృతి పట్ల చేసేటువంటి కార్యక్రమాల్లో ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలి. ఈ మధ్యలో ఒక దౌర్భాగ్యం ఏమంటే, ఏదైనా ఒక మంచి కార్యక్రమం జరిగితే దాని వెనక ఎంత ఉందో అని ఆలోచన చేస్తారు, ఏముండదట. ఏ ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నారంటే, అంటే మనుషుల ఆలోచన విధానం మారింది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనమందరూ కూడా మంచి కార్యక్రమాలు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా మనందరూ కూడా భాగస్వాములుగా ఉండాలి. ఈ టీం అందరినీ కూడా మరొకసారి లెనిన్ గారి టీంని, పాపం వాళ్ళు ఏమి ఆశించేవాళ్ళు కాదు. నా నాకు కూడా కొంచెం మిమ్మల్ని అందరినీ చూసి చాలా సంతోషం అవుతుంది. ఏదైనా ఒక కార్యక్రమం చెప్పినామంటే బ్రహ్మాండంగా.
కార్యక్రమానికి ముఖ్య అతిథి చేసిన మన మూర్తి అన్న గారికి మరియు కళాకారులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా పుట్టినిళ్ళకి, పుట్టిన గ్రామానికి ఏదో ఒకటి చేయాలనే తపనతో ఈ ఈరోజు అంతరించిపోతున్న ఈ కళాకారుల్ని మన లెనిన్ బాబు గారికి ఈ ఆలోచన రావడం గొప్ప విషయము. ఎందుకంటే ఈరోజు సినిమాలో హీరోలు, ఈ జబర్దస్తులు వీళ్ళు లక్షలకు లక్షలు తీసుకుంటున్నారు. ఇటువంటి కళాకారులకి మర్చిపోతున్నారు గ్రామాల్లో బొమ్మలాట ఆడేవాళ్ళు, కోలాట వేసేవాళ్ళు. కాబట్టి మనము వీళ్ళు కూడా సన్మానం చేసి మన పూర్వం నుంచి వచ్చిన వాళ్ళకి, ఈ పిల్లలకి పరిచయం చేయాలని చెప్పిన ఉద్దేశంతో ఈ ఆలోచన రావడం చాలా గొప్ప విషయము. అలాగే మా గ్రామంలో జానంపల్లి, అప్లేపల్లికి రెండు విలువల బడులు ఏర్పాటు చేశారు. మూడో గ్రామము మందలపల్లి కూడా చేయాలా లేని అంటే వెంటనే డోనర్తో మాట్లాడి ఏర్పాటు చేయడము చేశారు. కాబట్టి ధన్యవాదాలు. కాబట్టి ఈరోజు ఈ ఎస్కే చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్న కార్యక్రమాలు ఈరోజు kundurpi నుంచి కుప్పం వరకు వ్యాపించిందంటే అది లెనిన్ యొక్క ఆలోచన. నేను కూడా లైవ్లో చూశాను. ముఖ్యమంత్రి గారు ఇరవై నిమిషాలు పిల్లలతో ముచ్చటించినారు. అక్కడ కలెక్టర్ గారు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. కాబట్టి మన యొక్క వాణి ఎక్కడికి పోయింది చూడండి, కుప్పం వరకు కాకుండా తెలంగాణ కూడా పోయే రోజులు ఉన్నాయి. కాబట్టి అది ఒక మనిషిలో వచ్చిన ఆలోచన కాబట్టి దాని నుంచి మన kundurpiలో ఒక ఉన్నతమైన వ్యక్తి భావతరాలకు ఆదర్శంగా ఉంటారని చెప్పి చెబుతూ ఈ విలువబడి మన కోఆర్డినేటర్స్కి, ఉపాధ్యాయులకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
అన్న, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చెన్నైలో పనిచేస్తున్నాను. చేస్తుంటే నేను నేనే దాదాపుగా పన్నెండు సంవత్సరాల క్రితం అనుకుంటా వి సిక్స్ యూట్యూబ్ చూస్తా ఉంటే వి సిక్స్లో కత్తి కార్తీక ప్రోగ్రాంలో అన్నగారు దర్శనం ఇచ్చారు. నాకు చాలా ఆనందం అయిపోయింది. మా ఫ్రెండ్స్ అందరూ చెప్పేస్తారు, రే ఈ అన్న మా అన్నారా, మా ఊరే, ఇతను మంచి పాటలు పాడతాడంటని. ఆ రోజే మా చాలా సంతోషపెట్టాను. అప్పటి నుంచి అన్నను ముందే తెలుసు, ఎస్కే ఆంజనేయులు గారి కుమారుడుగా తెలుసు. బట్ ఆ స్థాయిలో తెలంగాణలో ఒక వి సిక్స్ ప్రోగ్రాంలో, ఒక పాపులర్ అయిన ప్రోగ్రాంలో అన్నగారి ఇంటర్వ్యూ చూడడము మా ఊరు మా ఊరు నుంచి ఆ స్థాయికి ఎదగడము చాలా గొప్ప అన్నమాట. కాబట్టి చాలా సంతోషము. మా ఊరు వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో ఒక మారుమూల ప్రాంతమే, ఏదో ఒక కాళ్ళ దగ్గర నుంచి తొక్కేసినట్టు ఒక మూల ఉంటుంది. చాలా ఇప్పుడు రోడ్లు ఉన్నాయి కూడా చాలా యాక్సెస్ తక్కువ. ఇప్పుడు అటువంటి ఒక మారుమూల సామాన్య కుటుంబంలో జన్మించిన ఒక వ్యక్తి ఈరోజు దేశం మొత్తం ప్రాచుర్యం పొందే విధంగా ఎదగడం అనేది ఒక చిన్న విషయం కాదు. అందుకు చాలా సంతోషం. ఎందుకంటే kundurpi అనే ఊరికి ఏదైనా పేరు ప్రఖ్యాతులు వచ్చాయంటే చాలా కారణాలు ఉండొచ్చు, కానీ అందులో ఒక కారణం ఖచ్చితంగా మన లెనిన్ బాబు గారు అంటారు. ఖచ్చితంగా అలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇదే విధంగా చాలా మన ప్రకృతిని కాపాడడానికి ఎన్నో వేల మొక్కలు నాటారు. అందుకు విలువలబడి నుంచి విద్యార్థులు సహకరించారు, సభ్యులు సహకరించారు. మిగతా మన గత కొన్ని సంవత్సరాలుగా మొక్కలను ప పంచారు నాటమని. ఖచ్చితంగా అతను పంచిన వేల మొక్కల్లో ఒక వందల మొక్కలు నాటిన బతికినా కూడా ఈ ప్రకృతికి ఎంతో మేలు జరుగుతుంది. అటువంటి ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి లెనిన్ బాబు గారికి ఖచ్చితంగా మా ఊరు తరపున కృతజ్ఞతలు చెప్తున్నాము. ఖచ్చితంగా వెలుబడి విలువలబడి ఒక కార్యక్రమం అనేది దేశవ్యాప్తంగా ప్రాచుర్యం చెందుతుంది. అందుకు తగ్గ మా వంతు కృషి సహాయ సహకారం అందిస్తామంటని ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి విలువలబడి ఎస్కే చారిటబుల్ సభ్యులకు, అదేవిధంగా విలువలబడి సభ్యులకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కారం.
అలాగే ఎస్కే చారిటబుల్ ట్రస్ట్ తరఫున చేస్తున్నటువంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్లడంలో చాలా నిమగ్నమై అహర్నిశలు కష్టపడుతున్నటువంటి మిత్రుడు లెనిన్కు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే డిఎన్ మూర్తి అన్న అత్యంత ఆత్మీయుడు, చాలా ఆషామాషి వ్యక్తి కాదు, రాష్ట్ర స్థాయి నాయకుడు. ఈ చిన్న ప్రోగ్రాంకి పిలవగానే అతను ఇక్కడ విచ్చేసి తన ఆశీస్సులు అందిస్తున్నాడంటే అంత ఎంత పెద్ద మనసు ఒకసారి మనకు అర్థమవుతుంది. డిఎన్ మూర్తి అన్నకు కార్యక్రమాలు విచ్చేసినందుకు అన్నకు హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు మాతృభాష దినోత్సవం సందర్భంగా ఒక చిన్న పాట, పాఠం కాదు, ఒక చిన్న సాకి. తీయ తేనియ తీపియే దీపియని దేశ భాషలందు తెలుగు లెస్స అన్న నేతలకు చేతులెత్తి మొక్కి తెలుగోడి ఊపిరిని దీపాలుగా చేసి దేశ దేశాలకు మోసుకెళ్ళిన అందరికి మోకరిల్లి తెలుగోడిని ఎదురించువాడు నై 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 అని తెలుగోడికే ఎప్పుడు జై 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 అన్న దండి కవులకు పూల దండలేసి కదులుతున్నది నేడు, కదులుతున్నది నేడు జానపదుల బండి, ప్రజాకళల జెండాను ఎగురవేద్దాము రండి.
మరి ముఖ్యంగా విలువల సంబంధించి మా అన్న ముందే నాకు తెలుసు, వన్ ఇయర్ నుంచి బంగపోతే మా తమ్మాయి పెట్టించాడు. ఆ తమ్మాయి పెట్టించిన తర్వాత ఒక ఆరు నెలలు బాగా జరిగింది. అయినా అది కొంచెం ఎంతో రాజకీయము రంగప్రవేశం చేసి అది డివేట్ అయ్యింది. అయినా అన్న ఇప్పటికీ ఆ విలువబడి ఇంకా తగ్గకూడదు, మీరు విలువబడి ఉన్నా లేకపోయినా మన తమ్మాయి దొడ్లో నలభై మంది విద్యార్థులు ఉన్నారు. మన ప్రైమరీలో ఇరవై, తర్వాత హై స్కూల్ నుంచి వచ్చే విద్యార్థులు ఇరవై. మీరు ఏం చేస్తారని తెలియదు. మనము సాయంత్రం పూట పిల్లలు వదిలిందంటే అనే సెల్ ఫోన్లకో దానికో అలవాటు పడుతున్నారు. మీరు పిల్లలు కూర్చోబెట్టాలంటే మా తమ్మాయితోటి పాఠశాల చైర్మన్ చంద్రశేఖర్ అన్న గారు, కమిటీ సభ్యులు రా రమేష్ అన్న గారు ఇద్దరు కలిసి ప్రతిరోజు సాయంత్రము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు పిల్లలు వచ్చి కూర్చోబెడతారు.
ఫ్రంట్ ఫ్రంట్ ఫ్రంట్కి చూడు, ఫ్రంట్కి చూడు రేవణ.
వాళ్ళు తీసుకొని వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు పిల్లల్ని. ఎందుకంటే పిల్లలు సాయంత్రం పూటలో మనం వదిలేసిందంటే సింపతికరం. అలా ఈరోజు ఇదే విలువల బడి ప్రస్తావన పైన మా స్కూల్ కాంప్లెక్స్ మీటింగ్లో ప్రస్తావిస్తే ఒక మేడం చెప్పింది, సార్ ఒక అమ్మాయి బాగా చదువుతుంది ఇదే వెస్ట్ స్కూల్లో, ఆ అమ్మాయికి ఎందుకో విలువలు బడి పిల్లలకి ఎందుకో రానియడం లేదు, ఇరవై రూపాయలు ఫైన్ కట్టాలంట, అదే యాభై రూపాయలు అని చెప్పింది. విషయము మన అబ్బాయి రాయి మాట్లాడితే ఏమన్నారంటే ఇరవై రూపాయలు ఎందుకు కడుతున్నారంటే ఇరవై రూపాయలు మన లెనిన్ అన్న గారికి మరొక మంచి అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నారు సార్. ఈ విలువల బడి విద్యార్థుల ద్వారా ప్రతి నెల ఇరవై రూపాయలు వసూలు చేసి ఒక పది మంది తల్లిదండ్రులు లేని పిల్లల్ని దత్తత తీసుకుని వాళ్ళని వాళ్ళకి డబ్బులు ప్రోత్సహిస్తున్నారు. నిజంగా ఇట్లాంటి ఉండి ఇళ్ళ లోపల చాలా చేస్తున్నారు కానీ బయట రావడం లేదు వాస్తవంగా అంటే. అందుకోసం ఇరవై రూపాయలు ఇవ్వాలండి. మనం ఇరవై రూపాయలు ఇవ్వలేము మన తల్లిదండ్రులు మన వాళ్ళ కోసము. అలాగే ఇంక యాభై రూపాయలు ఎందుకు పెట్టినారంటే మూడు నెలలకు ఒకసారి మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు, పేరెంట్స్ మీటింగ్. మీ పిల్లల దగ్గరికి వస్తేనే కదా దాని గురించి విలువ తెలిసేది.
సంగీతం కనుక నేర్చుకుని మన kundurpi కాకుండా ఇంకో ప్రాంతంలో ఉండుంటే గొప్ప సంగీత విద్వాంసుడయ్యేటువంటి వాడు. సంగీతం తెలియకుండానే ఎంత అద్భుతంగా వాయిస్తాడంటే అందరికీ ఫేవరెట్స్ ఉంటారు, సినిమా హీరోలు ఫేవరెట్స్. నేను నిజంగా చెప్తున్నాను, చిన్నప్పటి నుంచి నా ఫేవరెట్ ఎవరంటే ఈయనే. ఈయన పెళ్ళిళ్ళకి కావచ్చు, జాతరలకు కావచ్చు, మేళం చేసుకుంటూ వస్తే నేను ఇట్లే నిలబడుకొని చూసేవాడిని. అంత ఇష్టం, అంత అద్భుతమైనటువంటి కళాకారుడు. నిజంగా మన గ్రామానికి ఎంత సేవ చేస్తున్నాడు. పండుగలు జరిగినా, జాతరలు జరిగినా, అది శుభమైన అశుభమైన ముందు ఈయన మేళం వాయిద్యం లేకుండా మనం కార్యక్రమం జరగదు. ఇటువంటి గొప్ప వ్యక్తిని మన ఊరికి చేస్తున్నటువంటి గొప్ప సేవ సేవ చేస్తున్నటువంటి సేవకుణ్ణి, అంతకు మించినటువంటి అద్భుతమైనటువంటి వాయిద్య కళాకారు, సన్నాయి వాయిద్య కళాకారుణ్ణి సన్మానించుకోవడం అనేది మనందరికీ ఎంతో గర్వకారణం. దీనికి ముందు ఒక రెండు నిమిషాలు అన్న ప్రదర్శన, ఎందుకంటే ఎప్పుడెప్పుడు ఇది స్టా ప్రదర్శించాలని చెప్పి ఉన్నాడు. అన్న టైం నీదే, ఇక్కడ రా.
అందరూ లేచి నిలబడి చప్పట్లు కొడుతూ thanks చెప్దాం. మన ఊరికి ఇంత సేవ చేస్తున్నటువంటి మహా కళాకారుడు ఈయన. చప్పట్లు కొడుతూనే ఉండాలి. సంతోషం. నువ్వు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో హాయిగా ఉండాలి, నీ కుటుంబం బాగుండాలని చెప్పేసానని ఆ ప్రకృతి మాతను కోరుకుంటున్నాం. కానీ నా బాధ ఏమంటే తిప్పేస్వామి అన్న తర్వాత మా ఊర్లో ఇంత మంచి కళాకారుడు మరి ఇంకొకరు ఎవరు అనేటువంటిది నాకు ఒక క్వశ్చన్ మార్కు. నువ్వే తయారు చేయాలేమో ఎవరినైనా.
చేస్తాను.
ఇంకోసారి thank you Thippeswamy sir అనండి. ఆ ఎందుకంటే ఈయన మామూలు కళాకారుడు కాదు, నాకు తెలుసు. ఒక కళాకారుడిగా అంత విద్వత్తు కలిగిన వాడు, మన గ్రామానికి ఎంతో సేవ చేస్తున్నవాడు. అన్న నేను కూడా సార్ అంట, thank you Thippeswamy sir, మీ వారసత్వం ఇలాగానే కంటిన్యూ కావాలని కోరుకుంటున్నాను. కూర్చోండి. మన ఊరినంతా కూడా శుభ్రంగా ఉంచుతున్నటువంటి, కరోనా సమయంలో జీతం లేకపోయినా ఊరిని శుభ్రంగా ఉంచినటువంటి వ్యక్తి హనుమంతు గారికి గట్టిగా చప్పట్ల ద్వారా thank you అన్నా. సమాజ క్రాంతి చారిటబుల్ ట్రస్ట్ విలువల బడుల తరపున వీళ్ళని సత్కరించుకోవడం మాకు చాలా ఆనందంగా. గొప్ప వ్యక్తి హనుమంతు. హనుమంతు, నీ సేవకు ధన్యవాదాలు. చప్పట్లు కొట్టి కూర్చోండి.
కాకుండా ప్రకృతి సిద్ధంగా వ్యవసాయం చేస్తూ ఎక్కడో నిజవల్లిలో పుట్టి ఈరోజు జాతీయ స్థాయిలో మన ప్రాంతానికి పేరు తెచ్చినటువంటి నా మిత్రుడు పాలవర్తి రాజుకు రైతు కూడా లేచి అందరూ చప్పట్లు కొట్టాలి. రైతు దేవోభవ, అన్నదాత సుఖీ భవ. రైతు దేవోభవ, రైతు దేవోభవ, రైతన్న జిందాబాద్. రైతన్న వ్యవసాయం వర్ధిల్లాలి, వ్యవసాయం రైతన్న వ్యవసాయం. మిత్రమా, నిన్ను సన్మానించుకోవడం, సత్కరించుకోవడం నాకు దక్కినటువంటి గొప్ప అవకాశంగా నేను భావిస్తున్నాను. ధన్యవాదాలు. ఈ భూమికి తర్వాత జనానికి నువ్వు చేస్తున్నటువంటి సేవ మామూలు సేవ కాదు. ధన్యవాదాలు, చాలా చాలా ధన్యవాదాలు. మాస్టరు మన ప్రాంతంలో ఎక్కడ పౌరాణిక, మన ప్రాంతంలో ఒక్క మండలమే కాదు, కళ్యాణదుర్గం ప్రాంతంలో ఎక్కడ పౌరాణిక నాటకాలు జరిగినా తన యొక్క సహకారం లేకుండా జరగదు. కళాకారుడిగా, అద్భుతమైనటువంటి హార్మోని మాస్టర్గా తను చేస్తున్నటువంటి సేవలకు సమాజ క్రాంతి చారిటబుల్ ట్రస్ట్ విలువల బడుల తరపున మిమ్మల్ని సత్కరించడం అనేది మాకు చాలా ఆనందం. బొమ్మయ్య గారు, బొమ్మయ్య గారికి కూడా లేచి నిలబడి చప్పట్లు కొట్టి కూర్చోండి. Thank you, thank you very much. Kariganapalli ప్రాంతానికి చెందినటువంటి మరొక కీబోర్డ్ మాస్టర్, అనేక సాంఘిక నాటకాలను నేర్పిస్తూ అందరినీ కూడా ఆనందింపచేస్తున్నటువంటి పరమేష్ గారికి ఈ సందర్భంగా సత్కారం అందచేయడం చాలా గౌరవంగా ఆనందంగా భావిస్తున్నాం. ధన్యవాదాలు పరమేష్ గారు, మీరు చేస్తున్నటువంటి సేవకు. మేమిద్దరం కూడా సహ కళాకారులం, సహాధ్యాయులం. అలా మొదలైంది మా ప్రయాణం. తర్వాత నేనేమో ప్రజా కళాకారుడిగా ఇటువైపు వెళితే తను అనేక రూపాలుగా, ఒకవైపు గాయకుడిగా, రచయితగా, చెక్క భజన కోలాటం మాస్టర్గా, తర్వాత పౌరాణిక చారిత్రక సాంఘిక నాటకాల మాస్టర్గా ఈ కళ్యాణదుర్గ ప్రాంతంలో లక్ష్మణమూర్తి తెలియనటువంటి వాళ్ళు అనేటువంటి వాళ్ళే లేరు. అవునా కాదా? లక్ష్మణమూర్తి ఉండప్ప లక్ష్మణమూర్తి గారిని సత్కరించుకోవడం సమాజ క్రాంతి చారిటబుల్ ట్రస్ట్ విలువల బడులు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాయి. లేచి నిలబడి లక్ష్మణమూర్తి గారికి చప్పట్లు.
నిజమే, అన్న ఒక మంచి మాట చెప్పినాడు, లక్ష్మణమూర్తికి సన్మానం చేస్తే కళలకు కళామ తల్లికి సన్మానం చేసినట్లే అని. పాపం పెద్దోళ్ళకి కాళ్ళ నొప్పులు వచ్చినాయా?
నా గురించి ఎక్కువ చెప్తే మళ్ళీ ఇది నిజం.
మహేష్ గారు, టి బాలన్న గారు రండి, గట్టిగా చూడండి. ఆ పెద్ద ఆయన ఈ వయసులో కూడా తన కళా ప్రదర్శనను మీ ముందు చేయాలని వచ్చారు. కాబట్టి కళా ప్రదర్శనకు వయసుతో తారతమ్యం లేదు. గుత్తి ప్రాంతానికి అన్న ఎవరు మీది? బాసుపల్లి. గుత్తి పక్కన ఉన్నటువంటి బాసుపల్లి ప్రాంతానికి సంబంధించినటువంటి లాలప్ప గారు, మహేష్ గారు, బాలన్న గారు, వీళ్ళు ముగ్గురు కూడా తరతరాలుగా ఈ కథ చెప్పుకుంటూనే జీవనం సాగిస్తున్నారు. ఇది తప్ప వీళ్ళకేమీ తెలియదు. కానీ సామాజిక మాధ్యమాలు, టెక్నాలజీ మోజులో ఇప్పుడు వీళ్ళని పిలవడమే కరువైపోయింది. అటువంటి సందర్భంలో వీళ్ళు, సార్ మీరు మమ్మల్ని గుర్తు పెట్టుకొని ఫోన్ చేశారు సార్ అని ఎంత ఆనందపడ్డారో. మన ప్రాంతంలో జరిగేటువంటి ఏమైనా పండుగలప్పుడు కానీ ఉత్సవాలప్పుడు కానీ పాపం ఈ పేద కళాకారుల్ని పిలిచి ఆదరిద్దాం. కళలని కళాకారులని కాపాడుకోవాలి. గట్టిగా చప్పట్ల ద్వారా ఈ ముగ్గురికి లేచి నిలబడి చప్పట్లు, పెద్దోళ్ళు కూడా. కళలు ప్రజా కళాకారులు వర్ధిల్లాలి. ప్రజా కళాకారులు, జానపద ప్రజా కళలు, జానపద ప్రజా కళలు. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. వర్ధిల్లాలి ప్రజా కళాకారులు, వర్ధిల్లాలి జానపద ప్రజా కళాకారులు, వర్ధిల్లాలి జానపద పౌరాణిక ప్రజా కళా కళాకారులు కళలు.
నేను దగ్గరికి పోతాను.
జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. ఈ పెద్దల యొక్క ప్రదర్శన ప్రారంభం అయ్యే కంటే ముందే పిల్ల
నిర్వహిస్తున్నటువంటి మాతృభాష దినోత్సవం, అదేవిధంగా మా పెద్దమ్మ గారు శ్రీమతి ఎస్కే లక్ష్మీదేవమ్మ గారి వర్ధంతిలో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కళాకారులు, ప్రజా కళాకారులు, అదేవిధంగా వివిధ పార్టీ నాయకులు మరియు గ్రామ పెద్దలు అందరికీ కూడా నమస్సుమాంజలి. మరి ఇప్పుడు కళాకారుల్ని ఇంత దూరం ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం మన ఎస్కే చారిటబుల్ ట్రస్ట్. మరి
గట్టిగా చప్పట్లు కొట్టండి. ప్రసాద్ అన్న, ఈ మొక్కని నువ్వు నాటి పెంచి పెద్ద చేయాల, చేస్తావా?
ఖచ్చితంగా బాబు.
గట్టిగా చప్పట్లు. మన ప్రాంతంలో ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్ ఈయన ఒక్కడే. అవును చెప్పాను కదా, అప్పుడే చెప్పా కదా స్టేజ్ మీదే. గిరి ప్రదక్షిణకు ప్రధాన కారకుడు కూడా ఆయన. అనా.
కృష్ణ Thank you for watching. Please is sci-fis and to think oppressed and surprise Omride. Please subscribe.